Hi friends, welcome back to Madhavi vlogs. మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి క్రిస్మస్ ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే జెస్సీకి అయితే ఫస్ట్ టైం లంగా ఓణి తీసుకొని వేయటము. జెస్సీ అయితే ఇక్కడ రెడీ అవుతా ఉందనమాట. ఇంకా అవన్నీ జడేసాను, ఓణి నేనే కట్టాను, కమ్మలు అవి పెట్టుకుంటా ఉంది ఫ్రెండ్స్. నేను కూడా రెడీ అవుతా ఉన్నా హడావిడిగా. టైం అయితే అయిపోతుంది, చర్చికి తొందరగా వెళ్ళాలని ఇంకా రెడీ అవుతున్నాం. జెస్సీ అయితే ఎట్లా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే నేను బాగుండదేమో, చాలా బక్కగా ఉంది కదా, బాగుండదేమో అని కొంచెం డౌట్గా కుట్టించిన, కానీ పర్లా నా బాగానే ఉంది జెస్సీ. నా చీర అయితే అది ఫ్రెండ్స్. నా చీరలో నేను వీడియో అయితే చేయలేదు. జెస్సీకి అయితే ఇది సౌత్ ఇండియాలో తీసుకున్నా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. ఇంకా రెడీ అవటం అంతా అయిపోయింది. ఈ పూలు పెట్టేసుకొని చర్చికి అయితే వెళ్ళడమే ఫ్రెండ్స్. కనీసం ఏం వంట చేయలేదు, ఏం తెలియదు. ఫస్ట్ అయితే చర్చికి వెళ్తున్నాం, ఎందుకంటే చాలామంది వస్తారనమాట. మళ్ళా కూర్చోటానికి కూడా అంటే ప్లేస్ వెనక కూర్చోవాల్సి వస్తుంది. మా బాధ ఏంటంటే ముందే వెళ్ళి కూర్చోవాలని, వెనక ఎందుకు కూర్చోవాలని. ఇక్కడ సన్నజాజులు మల్లెపూలు అనమాట. సన్నజాజులు, విరజాజులు, కనకాంబరాలు రెండు తీసుకొచ్చాడు. జెస్సీకి కొన్ని పెట్టాను, నేను కొన్ని పెట్టుకుంటున్నా, ఇంకా ఉన్నాయి. పూలు అయితే కింద మా ఇంటి దగ్గర చెట్లకి ఒట్టేటప్పుడు బాగా పోస్తాయి ఫ్రెండ్స్. ఎవరు తెంపుకొని కూడా తెంపుకోరు ఒక్కోసారి. కానీ పండగ వచ్చే టయానికి పూలు ఉండవు. ఈ కనకాంబరాలు కొనుక్కొని వచ్చాడు. విరజాజులు ఇంకా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఈ సీజన్లో కూడా, బాగున్నాయి అయితే విరజాజులు. ఆ పూలు పెట్టుకోవడం, పువ్వులు పెట్టుకునేదేమో కానీ ఫ్రెండ్స్ నా చేతిలోనే సగం నలిగిపోతాయి పూలు. క్రిస్మస్ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. Welcome back to ఛీ మేమైతే చర్చికి వెళ్ళి వచ్చేసాం ఫ్రెండ్స్. పొద్దునైతే వంట ఏం చేయలేదు, అట్లనే రెడీ అయ్యి హడావిడిగా వెళ్ళిపోయాం చర్చికి. మంచిగా చర్చి కాడ బిర్యానీ ఇచ్చారు ఫ్రెండ్స్, బాక్స్. ఏం బిర్యానీ ఇది? పేరు లేదు కదా,
ప్యారడైజ్.
ప్యారడైజ్ బిర్యానీ. ప్రతి సంవత్సరం బిర్యానీ ఇస్తారు. రాగానే కడుపులో కాలిపోయిందనమాట. నేనైతే తినేసిన, వాళ్ళు తింటున్నారు. కార్తీక్ తింటున్నాడు, జెస్సీ తినింది, నేను తినేసిన. కార్తీక్ వాళ్ళ డాడీ అయితే తింటున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ దీంట్లో ఏమో బిర్యానీ, దీంట్లో ఏమో కుర్మా, చాయ్ ఏమంటారు, బిర్యానీ కూర.
ఒక పెరుగు ప్యాకెట్ చూసారు ఎంత బుడ్డగా ఉన్నాయో, ఒకటి వాటర్ బాటిల్. ఎందుకంటే అక్కడే కొంతమంది దూరం వెళ్ళే వాళ్ళు ఉంటారు, అక్కడే చర్చి కాడ తినేవాళ్ళు ఉంటారని ఇది. మన చేయి కట్టుకోవటానికి అంటారేమో, తినటానికి స్పూను, తాగటానికి నీళ్ళు, ఇవన్నీ కలిపి ఇట్లా ఒక ప్యాకింగ్ చేసి ఇచ్చారనమాట ప్యారడైజ్ బిర్యానీ. కానీ పోయిన సంవత్సరం అంత బాగాలేదు, కానీ ఈ సంవత్సరం బాగా వచ్చింది, బాగుందన్నమాట. తృప్తిగా తిన్నాం ఫ్రెండ్స్. పడుకుంటే నిద్ర కూడా భలే వస్తుంది. కార్తీక్ పండగ చేసుకుంటున్నాడు కార్తీక్. ప్రతిసారి ఒక్క పీసే వేసేవాళ్ళు, ఈసారి రెండు పీసులు అనమాట. ఇంతంతలో ముక్కలు, ఇంతంతలో పీసులు ఒకటి వచ్చేది, ఈసారి రెండు వచ్చినాయి. ఒక మనిషి తినొచ్చు ఒక ప్యాకెట్, తినగల వాళ్ళు. కొంచెం తక్కువ తినేవాళ్ళు కొంచెం మిగిలిద్ది, ఎందుకంటే రెండు ముక్కలు ఉన్నాయి కాబట్టి. జెస్సీ అయితే మిగిలిచ్చింది, జెస్సీ అంత హాఫ్ టికెట్ అది. రెండు ముక్కలు అట్టే పెట్టింది, అన్నం తీసింది, తెల్లేకపోయింది. పనుకుంటే చల్లగా ఉంది వాతావరణం, వర్షం పడేలాగుంది. పనుకుంటే మట్టుకి నిద్ర బాగా వస్తుంది. ఇంక సాయంత్రం పనుకోవాలా, నిద్ర వచ్చినా రాకపోయినా కాసేపు రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఐదు గంటలకే లేసాం అందరమే, తొందరగా రెడీ అయ్యి వెళ్ళిపోవాలని. ఏందా నీతో పాటు మేము లేవాల, నీకంటే ముందే లేచి నేను మళ్ళీ పనుకున్నా. ఆ పిల్ల ఓ అంటుంది ఫ్రెండ్స్. ఆ పిల్ల లేచింది ఐదు గంటలకి, వాళ్ళు లేపేళ్ళే ఐదు గంటలకి.
మీరు అలాగే నేను లేచి ఫస్ట్.
అలారం పెడితే వాడు ఫోన్ మోగేలకి లేచి నన్ను లేపాడు. అంతకు ముందే నేను నాలుగు గంటలకు లేచి మళ్ళీ కొనుక్కున్నా, ఐదు గంటలకు అలారం మోగిద్ది కదా అని. లే తొమ్మిది గంటలకల్లా వెళ్ళిపోయామన్నమాట చర్చికి. తొమ్మిది కాకముందే వెళ్ళిపోయాను, అప్పటికే ఫుల్ అయిపోయారు పబ్లిక్. ఆకలి మీద ఉన్నాం, చాయ్ తాగి వెళ్ళామన్నమాట. ఆకలి మీద ఉండి మంచిగా తినేసినాం. జెస్సీ అయితే ఆడ వీడియో తీస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. కడుపు టైట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.